నమస్తే. నా ఛానల్ పేరు Sai Prasad J. Sai Prasad అంటే మా అబ్బాయి. మా అబ్బాయి పుట్టుకలో సెరిబ్రల్ పాల్సీ అనే డిజార్డర్తో పుట్టాడు. అది మాకు తెలియడానికే టైం పట్టింది. ఆ రోజుల్లో సైన్స్ ఇంత డెవలప్ అవ్వలేదు కాబట్టి అది దాన్ని సిపి అంటారు, సెరిబ్రల్ పాల్సీ అంటారు అనేది తెలియలేదు. మేము ఉండేది వెస్ట్ గోదావరిలో తణుకు అనే టౌన్లో. ఇక్కడ ఉండే మంచి పేరున్న ఎండీకే చూపించాను. కానీ దాన్ని సెరిబ్రల్ పాల్సీ అంటారని నాకు తెలియలేదు. అలాగా చాలా టైం పట్టేసింది. ఒక 6 మంత్స్ వచ్చేటప్పటికి పిల్లోళ్ళు కొన్ని లక్షణాలు కనబడినాయి. ఏం చేయాలా అని ఈ డాక్టర్ చుట్టూ తిరగడం, స్లో బేబీ అనడం, ఇలాగా కొంత టైము అయిపోయింది. ఒక 1 ఇయర్ అయిపోయింది. ఈ 1 ఇయర్లో ఏంటంటే నేను బాబుని తీసుకుని కేరళ వెళ్ళాను. మా రిలేటివ్స్ ఉంటే అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే అక్కడ వాడికి ఫీవర్ వచ్చింది. ఆ ఫీవర్ వచ్చినప్పుడు నేను ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళాను. అక్కడ ఎండి కేరళలో కన్నూరు అనే ప్లేస్లో. ఆ ఎండి బాబుని చూసి, మీ బాబుకి ఫిజికల్లీ మెంటలీ హ్యాండిక్యాప్డ్ అయిపోతాడు, వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి అని చెప్పారు. కానీ నేను దాన్ని పెద్దగా నమ్మలేదు. ఏంటి బాగానే చూస్తున్నాడు, నవ్వుతున్నాడు, కాళ్ళు చేతులు ఆడిస్తున్నాడు కదా అని అనుకున్నాను. ఆయన చెప్పాక అక్కడి నుంచి వచ్చాక నేను మళ్ళీ ఇక్కడ ఎండి డాక్టర్ దగ్గరికే వెళ్ళాను. కానీ ఈ డాక్టర్ గారు కూడా దానికి మళ్ళీ మామూలు మెడిసినే. ఆయన పోనీ హైదరాబాద్ లాంటి ప్లేస్కి తీసుకెళ్ళమ్మా, ఇది సెరిబ్రల్ పాల్సీ అంటారు, లేకపోతే ఇదేంటో నాకు తెలీదు, మీరు సిటీకి వెళ్తే మీకు ఏమన్నా దొరకవచ్చు అని కూడా అనలేదు ఆయన. అలాగే నేను ఒక 1.5 ఇయర్ అయ్యేటప్పటికి ఒక ఈనాడు పేపర్లో సుఖీభవలో ఒక న్యూరాలజిస్ట్ డాక్టర్ గారు ఈ లక్షణాలతో మంగళవారం మంగళవారం రాస్తారు, ఒక పేజీ అంతా రాశారు. అది చూసి ఆ డాక్టర్ గారు, ఆ న్యూరాలజిస్ట్ డాక్టర్ గారిని కన్సల్ట్ చేయడానికి నేనే అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళాను. వెళ్తే ఆయన పిల్లాడిని చూపించేటప్పటికే చెప్పారు ఆయన, ఇది సెరిబ్రల్ పాల్సీ, దీనికి ఫిజియోథెరపీ, స్పీచ్ థెరపీ, అన్ని థెరపీలు కావాలి, నేను మీకు రాసిస్తున్నాను, మీరు వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోండి. నేను అక్కడ స్వీకార్ అనే చోటకి బాబుని తీసుకెళ్ళాను. అక్కడ డాక్టర్ హనుమంతరావు గారని ఆయన ఇలాంటి పిల్లలందరినీ ట్రీట్ చేసే గొప్ప మహానుభావుడు. ఆయనకి పద్మశ్రీ కూడా ఇచ్చారు లాస్ట్ ఇయర్. ఆ డాక్టర్ గారు నమ్మి నేను అక్కడే సంవత్సరాల తరబడి రావడం వెళ్ళడం అలాగా కొన్నాళ్ళు ఉండి అక్కడే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి నేను అలాగే వాడిని 5 ఇయర్స్లో ఫస్ట్ ఒక ఆపరేషన్తో ఒక సర్జరీ చేయించి ఈ మోకాళ్ళు వెనకాల వాడిని నడిపించగలిగాను. అక్కడి నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది వీడితో. ఇక ఏ ప్రాబ్లం వచ్చినా మళ్ళీ ఎక్కడ టైట్నెస్ వచ్చినా వాళ్ళు ఫిజియోథెరపీ అన్ని థెరపీలు హోమ్ బేస్డ్ మేనేజ్మెంట్ అని మనకిస్తారు. ఇంటికి రావడం, అవి చేయడం, మళ్ళీ ఏ ప్రాబ్లం వచ్చినా మళ్ళీ పరిగెత్తడం, ఇలాగా చేస్తూనే ఉన్నాను. అలాగా చేయగా మళ్ళీ గజ్జల్లో చేశారు. అలాగ వాడికి 4 ఆపరేషన్స్, ఒక స్టెమ్ సెల్ థెరపీ బాంబేలో చేయించాను. స్పీచ్ థెరపీ ఇంకా ఇంట్లో నేను చెప్తా ఉండటం, నేను కూడా ఎక్కువగా మాట్లాడుతూ ఉండటం వాడితో. అలాగే చిన్న చిన్నగా వాడు మాటలు నేర్చుకొని ఈరోజు వాడు వాడి పని వాడు చేసుకోగలుగుతున్నాడు. వాడు నడుచుకుంటే ఎక్కడికైనా వెళ్తాడు, బండి లాంటివి రావు తప్ప నడుచుకుని వెళ్తాడు, మాట్లాడతాడు, షాప్కి వెళ్ళి తెస్తాడు, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చేయగలుగుతున్నాడు. ఈ సక్సెస్ స్టోరీ కింద నేను నలుగురికి చెప్పాలి. నా బిడ్డ లాంటి పిల్లలు ఉన్న వాళ్ళు డిస్కరేజ్ అవ్వకుండా, డిప్రెషన్లోకి వెళ్ళిపోకుండా ఉండాలని నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. నేను ఎప్పుడూ లైవ్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం లైవ్ చేయడం. ఈ రకంగా నేను ఇన్స్పిరేషన్ అవ్వాలి, మా బాబు ఇన్స్పిరేషన్ అవ్వాలి అందరికీ అని నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. ఈ రకంగా నేను ఇది అందరికీ తెలియజేయడం గురించే చేశాను తప్ప నేను దీంతో ఏదో ఆశించి లేకపోతే యూట్యూబ్ ద్వారా మనీ సంపాదించుకోవాలని ఏమీ కాదు. నేను స్టార్ట్ చేసేప్పుడే ఒక 3-4 ఇయర్స్ అయింది. యూట్యూబ్ ప్రకారం 5 ఇయర్స్ అయింది అంటున్నారు. నేను అదేదో మానిటైజేషన్ అయిపోవాలి, లేకపోతే దానివల్ల నాకేదో మనీ రావాలి అని నాకేమీ లేదు. నేను ఎంతమందిని గైడ్ చేయగలిగాను, నా గైడెన్స్లో ఎంతమంది పేరెంట్స్ కొంత వాళ్ళు ఈ రకంగా చేస్తే మా పిల్లలు కూడా నడుస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి, ఆ నార్మల్ చైల్డ్ ఎవరు అయిపోరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకునేటట్టు అవుతారు అని నేను స్టార్ట్ చేశాను ఈ వీడియోస్.